Hi అండి అందరికీ, good morning, welcome back to my channel Priyanka Ravi. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే రెడీ అయికున్నాం, కనిపిస్తుందా? రెడీ అయి కూర్చున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం?
నాని దగ్గరికి.
నాని దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు మా మరిది వచ్చి తీసుకెళ్తాడు అనమాట.
మా మరిది వచ్చానని కాల్ చేశాడు, సో అందుకని కిందకైతే వెళ్తున్నాము. మా బాబు చూస్తున్నాడు కదా, ఉరుకుడు ఉరుకుడు అక్కడ నుంచి కనిపించిండు బాబాయ్ గేట్లో నుంచి. ఇక ఫాస్ట్గా ఉరికి ముందైతే నించున్నాడు. తనకి ముందు నించోవడమే ఇష్టము. రవి బైక్ పైన, పల్సర్ బైక్ పైన ముందు ట్యాంక్ ఉంటుందని ముందు కూర్చోపెట్టుకోడు ఎక్కువ, ఎక్కడ కింద పడిపోతాడేమోనని. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము, పైకి వెళ్తున్నాము. వెళ్ళగానే వాళ్ళ బాబాయ్ స్వీట్ తీసుకొచ్చి ఇచ్చిండు బాబుకి తినమని. చూడండి ఎంత పెద్ద బాక్స్ వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారంట, తీసుకొచ్చి చూపిస్తుండు, చూపించమని చెప్పిన. చాలా బాగుంది కదా బాక్స్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత కూడా మనం అది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొబ్బరి స్వీట్ తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంది. పాప మా అత్తమ్మకి ఆపరేషన్ అయింది కాబట్టి తను తిన తిన తినడం లేదు, తనకి కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి నేను తనకి టమాటో రసం చేస్తున్నాను. ఐ ఆపరేషన్ అయిందనమాట, ఎక్కువ నమ్మలొద్దు అని చెప్పారు, అందుకని రసం చేస్తే అన్నం కొంచెం మెత్తగా కుక్ చేసుకొని దాంట్లో తినొచ్చు అని చెప్పి ఇక్కడైతే టమాటో రసం చేస్తున్నాను. చాలా సింపుల్గా పిల్లలకి ఎప్పుడు టమాటో రసం చేస్తాను కదా ఇంట్లో, అలా అయితే చేశాను. రెసిపీ సింపుల్గా చెప్పేస్తాను. టమాటోస్ని మిక్సీ పట్టుకొని దాంట్లో కొన్ని మిరియాలు వేసాను. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పసుపు, కారం, ఉప్పు, కొంచెం అంత ఆయిల్ వేసుకొని అయితే మరగబెట్టాలి. మా అత్తమ్మ కోసం రసం చేస్తున్నాం కదా, మా కోసం అయితే బిర్యానీ తీసుకొచ్చున్నాడు అనమాట మా మరిది. ఇంకా తీసుకురావడానికి మా బాబును కూడా తీసుకొని వెళ్ళాడు. ఇక్కడ చూడండి మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్స్ అయితే వచ్చారు. ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుంది కదా మా అత్తమ్మ వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. పక్కన అంటే వచ్చేసి రిలేటివ్స్ అవుతారు. బయటకు వెళ్ళాడు కదా బాబాయ్తోనే, ఇంకా ఖాళీగా రాడు కదా, ఏదో ఒకటి కొనిపించుకొని వచ్చాడు. చాక్లెట్ కొనిపించుకున్నాడు అనమాట. చూడండి ఇంకొక సిస్టర్ కూడా రావాలన్నమాట. సో తన కోసం అని మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా బాబుకి లంచ్ టైం అవుతుందని తనకైతే బిర్యానీ తినిపించడం స్టార్ట్ చేశాను. బిర్యానీ అయితే చాలా బాగుండే. సో నెక్స్ట్ వచ్చేసి తిన్నాము. ఇంకా అత్తమ్మ వాళ్ళ రిలేటివ్స్ కూడా వెళ్ళిపోయారు. దాని తర్వాత పాపను కూడా స్కూల్ నుంచి తీసుకొని వచ్చాడు. ఇక పాప కూడా ఖాళీగా రాదనమాట, వాళ్ళ బాబాయ్ తోటి వెళ్తే పెన్ పెన్సిల్ కొనిపించుకొని వచ్చింది. ఎందుకు నాన్న ఇవన్నీ కొనిపిస్తున్నావు, తనకి హ్యాండ్ రైటింగ్ మంచిగా రాస్తే మంచిగా చదివితే కొనిపిద్దామని చెప్తున్నా, అందుకని ఈసారి నుంచి ఏం కొనిపించకని చెప్పిన. ఎక్కడికి వెళ్ళినా తినేటివి కొనిపించుకుంటారు కానీ మా పాప అయితే పెన్సిల్స్, ఎరేజర్స్ అలాంటివే కొనిపించుకుంటుంది. చాలా డేస్ నుంచి స్కూల్లో ఐడి కార్డ్ ఇవ్వట్లేదు అనమాట. నేమ్ రాంగ్ పడ్డదని మళ్ళీ రిటర్న్ చేసాము. ఈ రోజు అయితే ఇచ్చారని చెప్పి చూపిస్తుంది. మా పాపను తీసుకొని వెళ్ళి వచ్చే మార్గ వచ్చే టైంలో మా బాబు అయితే పడుకున్నాడు. పడుకొని లేచి నా చాక్లెట్ అని వాడు వెతుక్కుంటున్నాడు. ఇంకా వాళ్ళ చెల్లి వాళ్ళ అక్కనేమో పెన్ పెన్సిల్ అయితే చూపిస్తున్నది. ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడేమో కొట్టుకుంటారు, స్కూల్కి వెళ్ళినప్పుడేమో అక్కేది అక్కేది అని అడుగుతాడు అనమాట మా బాబు. ఇంకా స్కూల్ నుంచి వచ్చింది కదా ఈవినింగ్, ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నామని ఇంకా బిర్యానీ ఉందని పాపకైతే బిర్యానీ తినిపిస్తున్నాను. తినిపించిన తర్వాత మేము మళ్ళీ ఇంకా ట్యూషన్ టైం అవుతుందని చెప్పి రిటర్న్ అయితే వచ్చేసాము. మా మరిది డ్రాప్ చేసిన అనమాట. రవికి అయితే ఇంకా టైం పడుతుంది, సో అందుకని ట్యూషన్ టైం వరకు ఇంటి దగ్గరికి వచ్చేసేయాలని చెప్పి వచ్చాము. వచ్చిన తర్వాత ట్యూషన్ కూడా అయిపోయింది. ఇక్కడ ఏం చేస్తున్నారంటే పిల్లలు వాళ్ళతోనే మ్యాట్ తీపిస్తున్నాను.
మొత్తం మీరే తీసి ఫోల్డ్ చేయండి అని చెప్తే ఇద్దరు కలిసి ఫైటింగ్ చేస్తున్నారు అది తీయడానికి. అప్పుడప్పుడు ఇలా మంచిగా హెల్ప్ చేస్తారు, ఒక్కొక్కసారి ఎంత బతిమలాడినా హెల్ప్ చేయరు. ఇంకా రవి అయితే వచ్చి పనుకున్నాడు అనమాట. దాని తర్వాత సాప ఫోల్డ్ చేసినందుకు ఇద్దరు కష్టపడ్డందుకు వాటర్ తాగుతున్నారు. ఇక్కడ పాప వచ్చేసి నేనే ఊడుస్తానని చెప్పి ఇల్లు అయితే ఊడుస్తుంది. ట్యూషన్ అయిపోగానే కిచెన్లో వెళ్ళి దోశ పిండికి నానబెట్టాను అనమాట మార్నింగ్. అదైతే మిక్సీ పట్టడానికి అన్ని రెడీ చేసుకుంటున్నాను. ఇక ట్యూషన్ అయిపోయిన తర్వాత రోజు రైస్ కుక్ చేస్తాను. ఈ రోజు అయితే రైస్ కుక్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ కుక్ చేసింది అలానే ఉంది. ఎందుకంటే లంచ్ టైంలో అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే తిన్నాము, ఇంకా రవి కూడా ఆఫీస్లో లంచ్ ఉండే. సో అందుకని ఈవినింగ్ అయితే కుకింగ్ ఏం లేకుండే, కర్రీ రైస్ అంతా మార్నింగ్ డే ఉంది, జస్ట్ వేడి చేశాను అనమాట. దాని తర్వాత దోశ పిండి బ్యాటర్ని అయితే మిక్సీ పడుతున్నాను. దోశలో దోశ పిండిలో నేను కొన్ని జొన్నలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. జొన్న రొట్టె చేసుకొని తినలేము కదా, కనీసం ఇలానైనా తినొచ్చు అని చెప్పి జొన్నలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆ జొన్నలు, మినపప్పు, పెస్ రైస్ వేసి నానబెట్టి మిక్స్ అయితే పడుతున్నాను. చూడండి, మొత్తం మిక్సీ పట్టిన తర్వాత కొంచెం అంత సాల్ట్ అలాగే కొంచెం అంత సోడా అయితే వేసి కలిపి పెడతాను నేను. మంచిగా పొంగుతుంది. ఆ సోడా వేయకుండా కూడా పొంగుతుంది, కానీ అలా అలవాటు అయిపోయింది. రెగ్యులర్గా సోడా కూడా యాడ్ చేస్తాను. మంచిగా కలిపి మూత పెట్టి పెట్టేశాను. ఇంకా దాని తర్వాత డిన్నర్ కోసమని అందరం అయితే కూర్చున్నాము. చూడండి, ప్లేట్స్ అన్ని తీసుకొని వచ్చి రోజు రోజు ఈవినింగ్ డిన్నర్ ఇలానే చేస్తామన్నమాట. అందరం ఒకటేసారి కూర్చొని ట్యూషన్ అయిపోగానే రైస్ కుక్ చేసి, కర్రీ అయితే ఒకటేసారి కుక్ చేస్తాను మార్నింగ్ డే రెండు పూటలకి, మళ్ళీ మళ్ళీ వండను అనమాట. కర్రీ జస్ట్ వేడి చేస్తాను ఈవినింగ్. ఇంకా రైస్ కాగానే రోజు ఈవినింగ్ ఇలాగే డిన్నర్ అందరం కలిసి కూర్చొని తింటాము. పిల్లలందరికీ వడ్డించి నేను కూడా పెట్టుకొని పాపకు తినిపిస్తా. ఒక్కోసారి తను తింటుంది, ఒక్కోసారి నేను తిన్నాక బాబుకు తినిపిస్తా, లేదంటే మాతో పాటే తినిపి తినేస్తాడు. ఇక్కడ ముందు రోజు కాకరకాయ కర్రీ చేశాను కదా, పాపకి ఇష్టం అని చెప్పాను కదా, మొత్తం వేసుకుంటుంది అనమాట. మొత్తం బౌల్ తీసుకొని ఒక్కొక్కటి వేసి ఆ ఆకుకూర పెసరపప్పు కర్రీ చేసిన చాలా బాగా అయింది. మా బాబు అయితే మొత్తం ఆడిపిస్తాడు అనమాట తినిపించేటప్పుడు. తినురా ఇంజెక్షన్ ఇస్తా అని చెప్పి దెబ్బలు పడతాయని చెప్పి నాకే బెదిరిస్తున్నాడు. తినేటప్పుడు సతాయిస్తాడు ఒక్కొక్కసారి. డిన్నర్ అయిపోగానే కిచెన్లోకి వచ్చి కొన్ని ప్లేట్స్ ఉన్నాయన్నమాట. ఈరోజు మార్నింగ్ నుంచి ఇంట్లో లేను కదా, లంచ్ ప్లేట్స్ లేవు, ఓన్లీ డిన్నర్ తర్వాతనే ఇంకా డేక్షలు అన్నీ రైస్ అవన్నీ ఖాళీ చేసుకొని పప్పు ఎత్తిపెట్టి అన్నీ ఇక నైటే కడిగి పెడతాను అనమాట. ఈ మధ్య రెగ్యులర్గా నైట్లోనే కడుగుతున్నాను, ఒక్కొక్కసారి స్కిప్ చేసేదాన్ని. కానీ ఈ చలికాలంలో కొంచెం ఇప్పుడే క్లీన్ చేసి వండుకుంటే మార్నింగ్ లేవగానే ఆ కిచెన్లోకి రాగానే మంచిగా అనిపిస్తుంది అనమాట. అవన్నీ చూసి చలికి అసలు కిచెన్లోకే రాబుద్ది కాదు. సో అందుకని నైటే అన్నీ క్లీన్ చేసి కిచెన్ మొత్తం తూడ్చి అన్నీ సెట్ చేసుకొని పెట్టుకొని వెళ్ళి పడుకుంటున్నాను. సో ఇక్కడైతే పాపకి స్నాక్స్ స్నాక్స్ బాక్స్లో కానీ వాల్నట్స్ బాదం నానబెడుతున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ తాగి చియా సీడ్స్ కూడా నానబెట్టుకుంటున్నాను. రోజు మార్నింగ్ హాట్ వాటర్లో కొన్ని చియా సీడ్స్ వేసుకొని తాగుదామని. వెయిట్ లాస్ కోసం అది తాగుదాం ఇది తాగుదాం అని అనిపిస్తుంది. ఒక రెండు మూడు రోజులు చేయగానే స్కిప్ చేస్తాను. ఇక దాని తర్వాత ఒక్కసారి హాల్ అయితే ఊడుస్తున్నాను. బాబుకి రవి తినిపిస్తున్నాడు అని చెప్పి నేను కిచెన్లోకి వచ్చేసాను అనమాట. పాపనైతే పడుకోబెడుతున్నాడు రవి. వీడైతే అస్సలు పడుకోడు, సతాయిస్తాడు. మధ్యాహ్నం మంచిగా నిద్రపోయిండు అనమాట అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. సో అందుకని ఇక్కడైతే ఆడుతున్నాడు. ఫైనల్గా ఒక్కసారి అయితే హాల్ కూడా ఊడ్చేసి ఇంకా వీడియో ఎడిట్ చేసుకొని పండుకుంటాను. ఇదనమాట ఈరోజు వ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.